సైబర్ నేరగాళ్లకు పట్టపగ్గాలు లేకుండా పోతున్నాయి. ఏదనుకుంటే అది చేసేస్తున్నారు. సైబర్ నేరగాళ్ల చేతిలో మోసపోయిన చాలా మందికి ఇండియన్ నెంబర్ల నుంచే ఫోన్ కాల్స్ వచ్చాయి. ఆ నెంబర్లను పట్టుకుని దర్యాప్తుకు ముందుకు తీసుకువెళ్లాలనుకుంటే కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్టు అవుతోంది. ఆ నెంబర్ల మూలాలు ఇక్కడే, కానీ ఇక్కడి నుంచి ఆపరేట్ కావడం లేదు. నెంబర్లు ఇండియావే అయినా విదేశాల నుంచి ఆపరేట్ అవుతున్నాయి. ఇలా ఎలా అని ఆరా తీస్తే అసలు విషయం అప్పుడు బయటకు వచ్చింది. ఈ నెంబర్ల వెనుక ఉన్న రహస్యం ఏంటి మీరే చూడండి.
సైబర్ నేరాలు ఇండియాను పట్టి పీడిస్తున్నాయి. ఇంతకుముందు ఢిల్లీ, హర్యానా, రాజస్థాన్, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్లో మాటు వేసిన సైబర్ నేరగాళ్లు అమాయక జనాన్ని నిండా ముంచేసేవారు. దానికి తోడు చైనా, నైజీరియాల కేటుగాళ్లు కూడా ఇండియాలో మకాం వేసి దోచుకునేవారు. ఇప్పుడు సైబర్ నేరగాళ్లు దేశం దాటిపోయారు. దేశం కాని దేశంలో ఉంటూ భారతదేశంలో జనాలకు వలవేస్తున్నారు. Cambodia, Hong Kong, Vietnam, Taiwan లాంటి దేశాల నుంచి సైబర్ నేరగాళ్లు ఆపరేషన్స్ చేస్తున్నారు. ఇండియా నుంచి call centres Cambodia, Hong Kong, Vietnam, Taiwan లాంటి దేశాలకు షిఫ్ట్ అయ్యాయి. ఇండియన్ ఫోన్ నెంబర్లతో విదేశాల్లో ఉండి ఆపరేట్ చేస్తున్నారు. ఇక్కడ బల్క్గా సిమ్ కార్డులు కొనుగోలు చేసి వాటిని యాక్టివేట్ చేసి విదేశాలకు తరలిస్తున్న విషయం బయటపడింది. Cambodia, Hong Kong, Dubai, Taiwan లాంటి దేశాలకు మన సిమ్ కార్డులు పెడుతున్నాయి. ఆ నెంబర్లతో అక్కడి నుంచి ఇక్కడి జనాన్ని బుట్టలో పడేస్తున్నారు. హైదరాబాద్లోని సిమ్ కార్డ్స్ కొనుగోలు చేసి వాట్సాప్ యాక్టివేట్ చేసి వాటిని నేరుగా దుబాయ్కి పంపిస్తున్నారు. అలా సైబర్ నేరగాళ్లకు సిమ్ కార్డులు, బ్యాంక్ అకౌంట్లు సమకూరుస్తున్న ముగ్గురు సభ్యుల ముఠా సైబర్ సెక్యూరిటీ బ్యూరో పోలీసులకు చిక్కింది. ఈ కే ఈ కేటుగాళ్ల ముఠా సమకూరుస్తున్న సిమ్ కార్డులు, బ్యాంక్ అకౌంట్లను దుబాయ్కి పంపుతున్నట్లు తేలింది. అక్కడి నుంచి మరో కేటుగాడు వాటిని చైనా, కంబోడియా, వియత్నాం, తైవాన్ లాంటి దేశాలకు పంపుతున్నట్లు పోలీసుల దర్యాప్తులో బయటపడింది. ముఠా వెనుక ఇంకా ఎవరెవరు ఉన్నారనే విషయంలో పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. హైదరాబాద్లోని జగద్గిరిగుట్టకు చెందిన షేక్ సుబానీ, చింతల్లో ఉండే నవీన్, ప్రేమ్ కుమార్లను అరెస్టు చేసిన సైబర్ క్రైమ్ పోలీసులు వారి నుంచి నూట పదమూడు సిమ్ కార్డులు, మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. ఇతర రాష్ట్రాలకు చెందిన వారు కూడా ఈ నేరాల్లో భాగస్వాములైనట్లు పోలీసులు గుర్తించారు. దుబాయ్లో ఉన్న వ్యక్తులు భారత్లో ఏజెంట్లను ఏర్పాటు చేసుకుని ఇలాంటి నేరాలకు పాల్పడుతున్నట్లు విచారణలో తేలింది. దేశంలోని వేర్వేరు ముఠాల నుంచి సిమ్ కార్డులు, బ్యాంక్ అకౌంట్లను దుబాయ్లోని విజయ్ అనే కీలక నిందితులు కొనుగోలు చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. సైబర్ నేరాలకు పాల్పడేందుకు దుబాయ్లో చైనా దేశస్తులు ఏర్పాటు చేసిన కాల్ సెంటర్లో విజయ్ పనిచేస్తున్నట్లు గుర్తించారు. భారత్ నుంచి ఒక్కో సిమ్ కార్డును ఐదు వందల రూపాయల చొప్పున కొని చైనా దేశస్తుల కాల్ సెంటర్కు పదిహేను వందల నుంచి మూడు వేల రూపాయల వరకు అమ్ముతున్నట్లు గుర్తించారు. హైదరాబాద్కు చెందిన విజయ్ టెన్త్ క్లాస్ వరకు చదివాడు. ఉపాధి కోసం దుబాయ్ వెళ్లాడు. అక్కడ సైబర్ నేరాలు చేసేందుకు చైనా దేశస్తులు ఏర్పాటు చేసిన కాల్ సెంటర్లో చేరాడు. అందులో పనిచేసేందుకు అర్హత లేకపోయినా సిమ్ కార్డులు సమకూర్చడంలో విజయ్ దిట్ట. ఉత్తరప్రదేశ్లో ఉన్న సిమ్ కార్డులు సరఫరా చేసే ముఠాతో పరిచయం ఏర్పరచుకున్న విజయ్ అక్కడి నుంచి సిమ్ కార్డులు కొరియర్ ద్వారా దుబాయ్కి తెప్పించుకుంటున్నాడు. దీంతో పాటు SIM card, bank accounts sale అంటూ టెలిగ్రామ్లో గ్రూపులు క్రియేట్ చేసిన విజయ్ అతన్ని సంప్రదించిన ఏజెంట్ల నుంచి కూడా అధిక మొత్తంలో సిమ్ కార్డులు కొనుగోలు చేస్తున్నట్లు గుర్తించారు. ఈ సిమ్ కార్డుల ద్వారా కాల్ సెంటర్లో ఉన్న ఉద్యోగులు వాట్సాప్ అకౌంట్లు తెరిచి వాటి నుంచి భారతీయులపై సైబర్ నేరాలకు పాల్పడుతున్నట్లు పోలీసులు గుర్తించారు.
పోలీసులు అరెస్ట్ చేసిన షేక్ సుబానీ, నవీన్, ప్రేమ్ కుమార్లు సిమ్ కార్డులను హైదరాబాద్లోనే ఉండే విజయ్ సోదరుడికి చేరవేస్తున్నారు. అతడు వాటిని దుబాయ్కి కొరియర్ చేస్తున్నాడు. విజయ్ ద్వారా చైనా దేశస్తులు సేకరించిన సిమ్ కార్డులను సైబర్ నేరగాళ్లు దుబాయ్, థాయిలాండ్తో పాటు కంబోడియాలో ఉన్న కాల్ సెంటర్లకు కూడా చేరవేస్తున్నట్లు దర్యాప్తులో వెల్లడైంది. దుబాయ్లో ఉన్న విజయ్ను అరెస్ట్ చేస్తేనే అన్ని విషయాలు బయటపడే అవకాశం ఉందని పోలీసులు భావిస్తున్నారు.